ఫ్రెండ్స్, నిన్న నిఖిల్ వాళ్ళ అమ్మగారు రావటము, నిఖిల్ ఏమో ఆ, యష్ ఆ, యష్మి విషయంలో ఆ, జరిగింది, ఆ, మిగతా విషయాలన్నీ చెప్పుకుంటూ వచ్చారు కదా. అయితే నిన్న ఏం జరిగిందంటే ఆ, నిఖిల్ వాళ్ళ మమ్మీ గురించి చెప్పక మునుపు ప్రేరణ యష్మి ఇద్దరు కూడా ఒక మూట టాస్క్ గురి- గుడ్డ టాస్క్ గురించి, మూట టాస్క్ గురించి మాట్లాడుతూ ఉంటారు అనమాట. అయితే ప్రేరణ ఏమంటుందంటే, నిఖిల్ నా పేరు కూడా చెప్పాడు చాలా సందర్భాల్లో గేమ్ నుంచి తీసేయటానికి, నబీల్ కూడా చాలాసార్లు సపోర్ట్ చేశాడు. అయితే నేను ఆంటీకి చెప్పాను, ఆంటీ అన్నారు నా దగ్గరికి వచ్చి నిఖిల్ చాలా ఎమోషనల్ అని అన్ ఎమోషనల్ అయిపోయాడు, ఇన్నోసెంట్ అయిపోయాడు. అంటే నేను ఆంటీకి చెప్పాను, ఆ ఆంటీ నిఖిల్ అయితే ఇన్నోసెంట్, ఎమోషనల్ అయి ఉండొచ్చు కానీ ఇన్నోసెంట్ అయితే కాదు, తను గేమ్ చాలా బాగా ఆడుతున్నాడు, ఇంటెలిజెంట్గా ఆడుతున్నాడు అని చెప్పేసి చెప్తుందన్నమాట. నిజానికి నిఖిల్ వాళ్ళ అమ్మాయి ఏమన్నారంటే ప్రేరణకి కొంచెం దూరంగా ఉండు అని చెప్పేసి చెప్పారు కదా. అంటే పృథ్వీ వచ్చి యష్మి గురించి ఏం మాట్లాడారు అంటే యష్మికి కొంచెం దూరంగా ఉండు అని చెప్పేసి అన్నారు అని అన్నాడు అని నిఖిల్ పృథ్వీతో చెప్పాడు. పృథ్వీ అన్నాడు, డైరెక్ట్ అలాగే చెప్పేశారా అని అంటే, "ఆ, లేదు అలా చెప్పలేదు, వేరే రకంగా చెప్పారు, నువ్వేం చెప్పకద్దు యష్మికి అని నిఖిల్ పృథ్వీకి వార్నింగ్ ఇస్తాడు అనమాట. యాక్చువల్లీ యష్మి గురించి వాళ్ళ మమ్మీ ఏం చెప్పారంటే, యష్ వైని కంట్రోల్ చేయి అన్నాడు. అంటే ఆ నువ్వు ఏదైనా మాట్లాడు, తను తను ఓవర్గా వెళ్ళొద్దు, ఏడవద్దు, హక్ చేసుకోవడం అలాంటివి వద్దు అన్నట్టుగా అన్నమాట. ఆ, ప్రేరణకి దూరంగా ఉ- పీకి దూరంగా ఉంటూ జీతో గొడవలొద్దు, డిఫెన్స్కి వెళ్ళొద్దు, నామినేషన్స్ వరకు తీసుకురావద్దు అని చెప్పేసి చెప్పారు కదా. అయితే ప్రేరణ వాళ్ళ ప్రేరణ వాళ్ళ మమ్మీతో మాట్లాడారట. అది ఆ తర్వాత నేను లైవ్లో జరిగినప్పుడు చెప్తూ వచ్చారు. ఆ ఏమందంటే ప్రేరణ, ఆ, నిఖిల్ ఎమోషనలే కానీ ఇన్నసెంట్ కాదు, మీరు భయపడకండి అని చెప్పిందంట.